BH fast news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన శుభ సందర్భంగా సంగారెడ్డిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి, టపాసులు పేలుస్తూ, స్వీట్లు పంచుతూ సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. కార్యక్రమంలో T G I I C chairman Nirmala Jaggareddy, Medak parliament incharge Mujahid Alam Khan మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తూపాజి అనంత కిషన్ గార్లు మాట్లాడుతూ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సి డి సి చైర్మన్ గడీల రామ్ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, సదాశివపేట మండల్ అధ్యక్షుడు సిద్దన్న, పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ, సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్, సంగారెడ్డి మండల అధ్యక్షుడు బుచ్చి రాములు, కూన సంతోష్ కుమార్, కిరణ్ గౌడ్, మహేష్ ముదిరాజ్, బొంగుల రవి, ఉదయ భాస్కర్, అమీర్ బేగ్, రాజు, పోతిరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ శేఖర్, TJR నవాజ్, ఫక్రుద్దీన్, శ్రీహరి, సుధాకర్, శాంతి కుమార్, ఆరిఫ్, కసిని రాజు, బబ్బు, మజీద్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కరోతు వర్ధనం కర్పూరే నాగవల్లే హిరణ్యగర్భగర్భస్థం హేమభేదం దధావసో అనంత పుణ్యమనందన శాంతిం. శుద్ధాగమనీయ
నేను పక్కకి.
అంటే వాళ్ళని డైవర్ట్ చేసే
बहुत बड़ा प्रोग्राम करके आपके लिए भी नहीं
गेट पे ऐसा लगा लो सर थोड़ा।
లక్ష్మీ గణేశ భగవాన్ స్వస్తి.
శుభ పరిణామం. మన కాంగ్రెస్ పార్టీ గొప్ప విజయం సాధించడానికి వంద ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం చేసి దేశంలో అగ్రజానం అగ్ర అగ్రంగా తెలంగాణకు బ్రాండ్ పేరుగా నిలబడి అన్ని రాష్ట్రాలకు నిదర్శ నిదర్శనంగా ఈరోజు రేవంత్ సర్కార్ కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఈరోజు నలభై రెండు శాతం బీ నలభై రెండు శాతం బీసీలకు అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు తీర్మానం చేసి బిల్లును బిల్లును సమర్థపరిచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దీనికి దీని యొక్క డ్రీమ్ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో చెప్పినట్టుగా, అలాగే మల్లికార్జున ఖార్గే ఏఐసిసి అధ్యక్షుడు వారి యొక్క ఆదేశాల ప్రకారము మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చేసి బడుగు బలహీన వర్గాలకు ప్రజాప్రతినిధులు అనుకోండి, ఇంకా వేరే అన్ని పదవులలో ఈరోజు అగ్రంగా నిలబెట్టిన బీసీ బీసీ ముద్దు బిడ్డలకు ఈరోజు ఎంతో శుభపరిణామంగా భావించి ఈరోజు ఈ కార్యక్రమంలో మా నాయకురాలు డిసిసి అధ్యక్షురాలు టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన మరి మా మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ ఆలంబాయి గారి యొక్క రావడం మాకు ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమము ఈ కార్యక్రమం యొక్క అధ్యక్షత వహిస్తున్న జార్జి మాథ్యూస్ సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు, మరి కూన సంతోష్ కుమార్ తెల youth Congress state general secretary, అలాగే సిడిసి చైర్మన్ ప్రభు, అలాగే సంఘ సారీ ఆత్మ కమిటీ చైర్మన్, అలాగే బుచ్చిరాములు మండల కాంగ్రెస్ సంగారెడ్డి ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పటాకులు కాల్చి నిజంగానే అనుకున్నట్టు అనుకున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అన్ని పథకాల మీద కూడా అన్ని కార్యక్రమాల మీద కూడా అనుకున్నది అను అనుకున్నట్టుగా చెప్పిన పని చేసినట్టుగా చే ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రభుత్వానికి పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం నిరంతరము ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కా కావటానికి పిసిసి నాయకుడైన పి పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ సంగారెడ్డి తరపున చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించిన తరపున వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై బోలో కాంగ్రెస్ పార్టీకి.
संगारेड्डी कॉन्स्टिट्यूंसी पूरा इंचार्ज और जितने कांग्रेस के आज वर्कर्स हैं, पूरी प्रेस है, आज संगारेड्डी में सबका मैं welcome करता हूं।
ये फर्स्ट टाइम पूरे इंडिया के अंदर, पूरी हिस्ट्री के अंदर forty two percent B C reservation, backward class reservation Telangana government में, रेवंत रेड्डी साहब की गवर्नमेंट में और महेश कुमार गौड़ साहब हमारे पी सी सी अध्यक्ष, उनकी पार्टी के, हमारे कांग्रेस पार्टी के तरफ से first time in the history of India forty two percent B C reservation, backward class reservation declare करे। यूनानिमसली असेंबली के अंदर बी सी रिजर्वेशन का पास करे और उसके लिए जाके प्रेसिडेंट ऑफ इंडिया को और इंडियन सबको हम लोग एक रिप्रेजेंटेशन दिए कि forty two percent reservation implementation Telangana में करना। खड़गे साहब का और राहुल गांधी जी का जो ड्रीम है बैकवर्ड क्लासेस के लिए, first time in the history of India आज तेलंगाना के अंदर रेवंत रेड्डी साहब की गवर्नमेंट के अंदर ये प्रूफ करके दिखाए कि हम बैकवर्ड क्लासेस के लिए, बी सी के लिए कितना रिजर्वेशन दिए और कितना काम करें। ये एक बहुत इम्पॉर्टेंट इम्पॉर्टेंट मैसेज है अपलिफ्ट करने सोसाइटी के वास्ते। और ये आपको मैं ये बोल रहा हूँ कि कांग्रेस गवर्नमेंट के अंदर जो बोलते वो करके दिखाते, जो रिजर्वेशन बोलते वो देते, चाहे वो बैकवर्ड क्लास का रिजर्वेशन रहने दो, चाहे वो फोर परसेंट रिजर्वेशन रहने दो, चाहे जो काम है, ये डायनेमिक गवर्नमेंट में रेवंत रेड्डी साहब की डायनेमिज्म में गवर्नमेंट में महेश कुमार साहब हमारे अध्यक्ष, उनकी क़यादत में ये reservation first time in the history of the country आज तेलंगाना के अंदर हम लोग unanimously Congress government bill pass करके इसके लिए काम करे। दिल्ली को भी गए, निर्मला मैडम आए, पूरे कांग्रेस के लोग आए। दिल्ली के अंदर हम लोग रिप्रेजेंटेशन, सी एम साहब ले आकर रिप्रेजेंटेशन सबमिट करें। उसके साथ थाउजेंड्स ऑफ लोग तेलंगाना के, कई हजार लोग तेलंगाना के कांग्रेस गवर्नमेंट के और तेलंगाना की आवाम, कांग्रेस वर्कर्स दिल्ली के अंदर गए, जंतर मंतर के ऊपर प्रोटेस्ट करें रिजर्वेशन को इम्प्लीमेंट करने के लिए, सेंट्रल गवर्नमेंट के लिए इम्प्लीमेंटेशन करने के लिए। मैं आज इस वक्त पे ये हम सेलिब्रेट कर रहे हैं कि ये कांग्रेस का अचीवमेंट है, ये कांग्रेस गवर्नमेंट का अचीवमेंट है, ये बैकवर्ड क्लासेस बी सी के अपलिफ्टमेंट के लिए, उनके लिए रिजर्वेशन देना it's our achievement. और मैं आज निर्मला मैडम जी को, जग्गा रेड्डी साहब को और जितने यहाँ के संगारेड्डी के कांग्रेस के वर्कर्स हैं, सबको मैं आज thank you बोलता हूँ। मेरी मीडिया के लिए मैं बहुत ज़्यादा ग्रेटफुल हूँ और यहाँ के जितने भी वर्कर्स हैं संगारेड्डी के, पूरे संगारेड्डी डिवीज़न के, सबके सबको मैं thank you बोलता हूँ कि आज यहाँ पर आप लोग एक सेलिब्रेशन रखें और पब्लिक को ये बताएं कि कांग्रेस गवर्नमेंट एक मैसेज दिए पब्लिक को कि कांग्रेस गवर्नमेंट के अंदर हम लोग बैकवर्ड क्लासेस को कितना इंपॉर्टेंस देते हैं, कितना रिजर्वेशन का काम करते हैं। Thank you so much.
అందరం కూడా కలలు కన్న రోజు నిజమైంది. మరి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు రావడం మరి ఎవరు కూడా ఊహించలే. మరి ఈరోజు మనం సాధించుకున్నామంటే అది కాంగ్రెస్ పార్టీ బలంతోనే, కాంగ్రెస్ పార్టీ సాధించడమే మరి ఈరోజు మన ఘనత. ఈ కార్యక్రమానికి చేసిన అలంబాయి గారికి, అనంత కిషన్ గారికి, జార్జ్ గారికి, రామరెడ్డి గారికి, ప్రభు గారికి, బుచ్చిరాములకి, అలాగే సిద్ధన్నకి, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి చరిత్రలో మనం చూసినట్టయితే స్వతంత్రం రాకముందు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడింది, స్వతంత్రాన్ని సాధించినాము. అలాగే అది మనం చూడకపోయినా ఈ రోజులో మనం చూసింది తెలంగాణ కూడా సాధించుకున్నాం. మరి ఈ విధంగా సోనియమ్మ మరి దానికి తోడ్పడి మరి తెలంగాణ తెచ్చుకున్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మరి చెప్పడం జరిగింది, తెలంగాణలో మీరు కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలి, తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ తేవాలని చెప్పడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి దానికి తోడు మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, అలాగే కమిటీని వేసి మరి పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు, మరి అందరు కూడా కమిటీలో పాల్గొని మరి స ఎంత సునాయాసంగా అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి చేయడం జరిగింది. ఎట్లయితే చేసినామో దాని ఫలితాన్ని మరి ఈరోజు మనం చూడడం జరుగుతుంది. నిన్న అసెంబ్లీలో ఆమోదించడం, మరి అది గవర్నర్ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ చెప్పిన మాట ప్రకారం చేసే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అని నిద నిదర్శనం ఇది కూడా చెప్పవచ్చు. మరి ప్రజలారా, మరి లింగాయత్లకు కూడా నాలుగు పర్సెంట్, మైనార్టీ కూడా పర్సెంట్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ సాధ్యమైంది. దానికి తోడు ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలు బీసీలు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు న్యాయం చేయాలి, ఆర్థికంగా మరి రాజకీయంగా వాళ్ళను కూడా పైకి తేవాలనే ఉద్దేశంతో ఇందిరాగాంధీ ఏ విధంగా అయితే చెప్పినో గరీబ్ హటావో అని చెప్పిన ఈరోజు అది కూడా మనం దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన రాహుల్ గాంధీ గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదే దారిలో నడుస్తున్నారు. తప్పకుండా మరి రాబోయే కాలంలో కూడా ఏది చెప్పినా చేసేది ఒకటే అనేది ప్రజ ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా మనమందరం కూడా పార్టీకి పాటుపడి ఇంకో ఎన్నో సాధించాలి. పథకాలు అనేటివి అందరు ఇస్తారు, కొత్త కొత్త పథకాలు, మనం చెప్పని పథకాలు కూడా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. పథకాలు గొప్ప కాదు, ప్రజలకి మరి ఏదైతే వాళ్ళకు న్యాయం జరుగుతుంది, ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, దేశం ఏ ఏ విధంగా అయితే అభివృద్ధి చేస్తున్నది ముందు మరి కాంగ్రెస్ పార్టీ ముందు ఉంచుతుంది, మరి ముందుకెళ్తుంది అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. రాష్ట్ర ప్రజలందరికీ, మరి ముఖ్యమంత్రి గారికి, మరి మహేష్ గౌడ్ గారికి, అలాగే మీనాక్షి నటరాజన్ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.